అయ్యో, మీకెందుకు అత్తయ్య శ్రమ? కాఫీ నేను కలుపుతాను కదా.
నా తల్లి, ఎన్నాళ్ళకి విన్నానమ్మా ఈ మాట.
దశరథ తనయ శ్రీరామ కుశలవ జనక శ్రీరామ శ్రీరామ కుశలవ జనక శ్రీరామ. దశరథ తనయ. అదేమిటే టింగు రంగాన్ని మహారాణిలా కూర్చున్నావు? కాఫీ నడక నోచుకోలేదేమిటి?
ఏమో, కాఫీ కాచుకుంటారో కషాయం పెట్టుకుంటారో మీరు మీ కొడుకులు.
ఏమిటే సైకా, కోడళ్ళ మీద కోపం మొగుడి మీద చూపించుకోవడం అంత న్యాయం కాదే.
అత్తయ్య కాఫీ బాబు.
ఓహో, అదా సంగతి. కోడలు రావడం అప్పుడే నువ్వు పింఛను పుచ్చుకోవడం.
అక్కయ్య అక్కయ్య, ఇంకా పడుకున్నావే? ఉంటే బాలేదా?
పారిడి పొద్దెక్కితే కానీ దానికి తెల్లారదమ్మా.
లేచి మొహం కడుక్కో అక్కయ్య, కాఫీ చల్లారిపోతుంది.
ఆచి ముఖంతో తాగితేనే దానికి ఆరోగ్యం అట. అక్కడ పెట్టు.
అక్కయ్య, బాబు పెట్టేది ఆవు పాలా డబ్బా పాలా?
లేదని అమ్మ, ఆ సంగతి దానికేం తెలుసు? పాలు పట్టినా జోల పడినా అన్నిటికీ అమ్మే. వెళ్ళి అమ్మని అడగమ్మ. సాటి కోడలు చిన్నపిల్ల, చీకటితో లేచి ఇంటి పని చేస్తుంటే ఇప్పటిదాకా అత్తగారిలాగా పడుకుని పాచి మొహంతో కాఫీ తాగడానికి సిగ్గులేదు.
అందరినీ కాకా పట్టి బుట్లో వేసుకోవాలనుకునే వాళ్ళు చీకటితోనే కాదు, నిద్రాహారాలు మానేసి రాత్రం పగలు కూడా పనిచేస్తారు. నాకే అంత కర్మ పట్టలేదు.
కర్మ నీది కాదే నాది. పూజ కొద్ది పురుషుడు పుణ్యం కొద్ది బిడ్డలు అన్నారు కానీ కర్మ కొద్ది పెళ్ళామే, కర్మ కొద్ది పెళ్ళాం.
బాబు
వేలు లేడు వెధవ, ఎంత అల్లరి చేస్తాడనుకున్నారు?
అల్లరి చేస్తాడు కదా అని చేసుకున్నావు, వాడి మీద ఏం కూడా వాడతాను వీల్లేదు.
ఏమో.
వీడు పుట్టినప్పుడు మా వదినకి చాలా కష్టం కానిపోయింది. ఆపరేషన్ కూడా చేశారు. ఇక మా వదినకి పిల్లలు పుట్టే అవకాశం కూడా లేదు. అందుకే వీడు మా ఇంటికి ఏకైక వీరుడు.
అలాగా?
సరే, ఆఫీస్కి వచ్చేటప్పుడు 13 మల్లెపూలు జాజికాయ తీస్తే జీడిపప్పు గిడిపప్పు ఉంది. కుదరలేదు, అవతల ఆఫీస్ టైం అయిపోతుంది. సరసాల నువ్వును మల్లెపూలు గిలిపూలు జీడిపప్పు గిడిపప్పు అవి అగరత్తులు కూడా అగరత్తులు.
మీరే కదన్నా అడిగేది.
పబ్బా కదరా పబ్బా పప్ప. నెక్స్ట్
మీ నాన్న ఊళ్ళో లేరా? ఉత్తరా. నెక్స్ట్.
ధాన్యము.
అబ్బబ్బబ్బబ్బబ్బబ్బబ్బా, తిది వార నక్షత్రాలు తెలియవు, దిక్కులు తెలియవు, ఎక్కడ రావు. అంత వర్షాకాలం చదువు, శీతాకాలం చస్తాను. వీడేం చేస్తున్నాడు? చదువుకునే టైంలో నిద్రపోతున్నావా? వ్యర్థమా?
ఏమండి, సాయంకాలం 5:30 దాకా వచ్చి ఉంది. అయ్యా కాఫీ నుంచి బయలుదేరండి.
అలాగే 5:40
ఏమండి, ఆ రోడ్లు కాస్త చూసి వెళ్ళండి, లారీలో వేగంగా వస్తుంటాయి. మరి బాబాయ్ వెళ్ళిపోయారు నేడుస్తున్నావా? సాయంకాలం వస్తాడు నాన్న, వచ్చేటప్పుడు నీకు బిస్కెట్. అటేం చూస్తావు, ఆయన వెళ్ళి చాలా సేపు అయింది. ఇటు చూడు, చూడమ్మా, ఇలా చాలి చాలని బట్టలతో వీధిలో నిల్చోకూడదమ్మా, దిష్టి తగులు. వెళ్ళి బట్టలు వేసుకోమ్మా. What nonsense, నా ఇల్లు నా ఇష్టం, మధ్యలో అడగటానికి ఎవరా? ఇప్పుడు వెళ్ళాడే అందమైన అబ్బాయి, ఆ అబ్బాయి పెళ్ళాను తెలిసిందా? తెలుస్తూనే ఉంది. చిలక ముక్కుకు చింతపండు అని. ఎట్టా అంతవరకు వచ్చావు? ఇదిగో ఇప్పుడే చెప్తున్నాను, మా వారు ఆఫీస్కి వెళ్ళేటప్పుడు గాని తిరిగి వచ్చేటప్పుడు గాని బట్టలు లేకుండా ఇలా నిలబడ్డావో ఈ చింతపండు నీ చిరుగు వదిలించేస్తుంది. నాన్సెన్స్ నాన్సెన్స్, నీ పొట్టా నువ్వును.
Good morning సెటర్కా.
Good morning. Good morning. Come on, ఏడో విశేషాలు?
ఏమున్నాయి?
ఇటో బి ఇటో.
సరిగానే మరదల పిల్ల ఏమంటుంది?
ఏముంటుంది, డబ్బుల్సు ఉమ్ముల్సు డోకుల్సు, నిమ్మకాయలు పులుసు మామిడికాయ ముక్కల్సు కొనివ్వలేక వస్తున్నాను అనుకో. ముక్కలు తింటే పర్లేదు, కాయలు కాయలు బలంగా తినేస్తుంది.
Congratulation.
Thank you, wish you best of luck. Wish me best of luck.
Thanking you very much for your kind information.
అమ్మో వదిలి గారు, ఒంటింటితో సహా ఆఫీసులో.
Would like to tell you that
ఇవి కాస్త పట్టుకోండి బాబు.
ఇదేంటో అయ్యి కూరగాయలు నువ్వును.
కర్మ కర్మ.
Forwarding
ఏమండి
10,000.
ఎవరితండి కుదివి
ఆవిడండి సెక్రటరీ.
అంటే
అంటే వాసుగారికి అన్ని పనులు చూసి వ్యక్తి అనమాట.
అన్ని పనులు ఉంటే
అంటే అంటే
I call you back please.
ఏమండి, ఆ పెట్టుకునే దాన్ని ఏదో కాస్త ఒంటి నిండా గుట్ట కట్టుకునే దాన్ని పెట్టుకోకూడదు. నిండుగా ఇంత బయట చీల మండల దాకా చీర అవన్నీ వదిలిపెట్టి ప్రపంచంలో బట్టలకే కరువు వచ్చినట్టు ఇంతవరకు.
అలాంటి వారు పనికిరారనే అన్నగారు నాన్ శారీని పెట్టుకున్నారు.
నా సారి ఏమిటి?
అంటే చీర లేకుండా మేనేజ్ చేయడం అనమాట.
చాలండి, నేను బ్రతుకుండగా మీ అన్నయ్య గారు అలాంటి పని చేయడమే. ఏమండి
సరిగాని చక్కలో పిల్లాడేమిటి, ఆ బుట్టలో కూరగాయలేమిటి? ఇది ఆఫీస్ అనుకున్నా, మీ ఊరు సంత అనుకున్నా.
అబ్బాబాబా, మరిది గారు, మీ అన్నయ్య గారికి ముక్కు మీదే ఉంటుందండి కోపం. మొన్న చవితినాడు. ఏమండి మీకు గుర్తుందా? ఆయన పంచనుకుని నా చీర. అయ్యో నా మతి మండ, నూనె క్యారేజ్ రిక్షాలోనే పెట్టి మర్చిపోయేసాను. ఆ రిక్షా వాడు ఏం చేస్తాడో ఏమిటో. మరిది గారు కాస్త వెళ్ళి చూడండి.
ఏం పర్వాలేదులేండి.
భలేవారండి, కిలో 12 రూపాయలు.
ఏమిటి 12 రూపాయల?
12 రూపాయలన్న మాటే గాని చారు నూనె రాదు. పాప వెళ్ళి చూదురు,
బాబుని కూడా ఆడించుకుంటారా?
తీసుకెళ్ళండి.
రారా నానా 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 నానా.
ఆ మరిది గారు, వాడిని ఎండలో తిప్పకండి.
ఏమండి? ఏం పర్వాలేదండి, ఇద్దరం కూర్చొని రిక్షాలు ఆడుకుంటాం.
లక్ష్మి, నాకు చాలా పనులు ఉన్నాయి, ఆటే చంపగా వచ్చిన పని ఏంటి చెప్పు.
అందుకే కదండి నేను వచ్చింది. ఏమండి, ఇంట్లో పాల డబ్బా అయిపోయి ఎన్నాళ్ళైందండి? అక్కే సరే పట్టించుకోరు, బావగారు అసలే పట్టించుకోరు, మీకేమో తీరిక లేదు. నాకు తప్పదు. అక్కడికి కొట్టన్ని తిరిగాను, ఎక్కడికి వెళ్ళి అడిగినా నో సాకు నో సాకు. వదిలిపెట్టానేమిటి, చివరికి ఒక మూల కొట్లో పట్టాను. డబ్బా 25 రూపాయలటండి.
Hello, okay sir, don't worry, I sure look in this matter. Yes, welcome.
25 రూపాయలైతే పిల్లల్ని ఎలా పెంచడం, ఎలా కాపురం చేయడం?
ఎలా కాపురం చేయాలో రాత్రి ఇంటికి వచ్చిన తర్వాత చెప్తాను, కానీ నువ్వు ఇంటికి వెళ్ళు.
అబ్బా అది కాదండి, మీరు కూడా వస్తే ఆ కొట్టు వాడితో బేరం ఆడి.
లక్ష్మి,
అది కాదండి, ఇవాళ 25 అంటాడు, రేపు 30 అంటాడు, ఎల్లుండి 40 అంటాడు.
లక్ష్మి, అది మార్కెట్ రేటు, ఇందాక నుంచి చెప్తుంటాను. ఇదిగో 50 రూపాయలు తీసుకుని 2 పాలు డబ్బాలు కొనుక్కుని ఇంటికి వెళ్ళు.
ఏమండి, ఆ దిగంబర సుందరిని రేపటి నుంచి కాస్త ఒంటి నిండా చీర కట్టుకుని రమ్మని చెప్పండి.
ఏమిటో? అలాగే
మీరు కూడా కాస్త దూరంగానే నుంచుని మాట్లాడండి.
అలాగే అలాగే మాట్లాడతానండి, మీరు వెళ్ళండి. ఏమిటంటే ఇంటికి
ఒళ్ళంతా హోనం అయిపోయింది బాబు. ఇదేం కారండి డొక్కు కారు?
ఊరికే వచ్చినందుకు సంతోషించి దిగో.
ఇక్కడ ఓహో, ఇదేనా గుడి? కౌసల్యా సుప్రజారామ పూర్వా సంధ్యా ప్రవర్తతే ఉత్తిష్ట నరశార్దూల కర్తవ్యం దైవమాహ్నికం. ఏమండి, ఇదేం గుడి అండి?
అదే గుడి అంటే గుడికి సంబంధించిన ఆఫీసు, ప్రసాద పలహారశాల, మోడర్న్ డిజైన్.
ఆహా,
రా రా, నువ్వు సుప్రభాతం చదువుకుంటూ ఇక్కడే నుంచో, నేను వెళ్ళి దర్శనానికి టికెట్ తీసుకుంటాను.
మాత సమస్త జగతాం మధుకైట భారే వక్షో విహారిణి మనోహర దివ్యము. అవ్వా! అయ్యో రామా, ఇలా మీద మీద పడి చేస్తారేమిటి కర్మ? మాత సమస్త జగతాం మధుకైట భారే రక్షో విహారిణి మనోహర్. ఏమండి, ఎవరి దిగంబర సన్యాసులు?
వారు స్వామివారి భక్త కోటి మంగళ స్నానాలు పూర్తి చేసుకుని దైవ దర్శనానికి వెళ్తున్నారు. మనం కూడా వెళదాం.
ఇలాగా వీళ్ళలాగే కర్మ కర్మ, సిగ్గు శరం విడిచాక ఆడే ఉంది మగే ఉంది, సర్వం జగన్నాథం.
ఏ
పదండి పదండి. మాత సమస్త జగతాం మధుకైట భారే ఉత్తిష్ట ఉత్తిష్ట గోవింద ఉత్తిష్ట గరుడ ధ్వజ ఉత్తిష్ట. ఏమండి అటెక్కడికి? అయ్యో రామ,
ఎలా ఉంది గుడి? ఇంద్రభవనం లేదు, ఒంటి స్తంభం మేడ, ఓ పక్క సముద్రం, ఇంకో పక్క రాకుమారుడు రాకుమార్తె, రాకుమార్తె రాకుమార్తె. ఆహా, రాకుమార్తె ఎక్కడుందా? ఓ పక్క రాకుమారుడు రాకుమార్తె, ఇంకో పక్క పక్క.
గుడి అభిషేకం అని అబద్ధం చెప్పింది ఎందుకేనన్నమాట.
మరి ఎందుకు అనుకున్నావంటే నిజం చెప్తే నువ్వు వచ్చేదానివే.
రామరామ, అపచారం అపచారం. దేవుడి పేరు చెప్పి ఇలాంటి పాపిష్టి పనులు చేయాలన్న ఆలోచన మీకెట్టా వచ్చిందండి?
అంటే ఇది పాపించుకునే వార్తను అంటున్నావు. అగ్నిసాక్షిగా పెళ్లి చేసుకున్న భార్యాభర్తలు ఏకాంతంగా కాలక్షేపం చేయాలనుకోవటం పాపించుకునే కాదు, కానేరదు. లక్ష్మి లక్ష్మి లక్ష్మి
అబ్బా, నన్ను గుడికి తీసుకెళ్తానని చెప్పి.
లక్ష్మి, ఎంతో కష్టపడి సంపాదించుకున్న ఈ అవకాశాన్ని నువ్వు ఒట్టి మాటలతోనే పాడు చేస్తున్నావు. ఇది నీకు ధర్మం కాదు, మహాపాపం. నువ్వు తినక నరకానికి వెళ్తావు. నా మాట
అబ్బా, ఇది మహా పుణ్యం. ఏమండి, ముందు నన్ను గుడికైనా తీసుకెళ్ళండి, లేదా ఇంటికైనా తీసుకెళ్ళండి, ఏదో ఒకటి చేయండి.
రెండు చేయను.
మరి
మరేంటా మరి 100 రూపాయలు ఖర్చు పెట్టింది నీ ఊరికి ఈ రూమ్ చూపించి తీసుకెళ్ళానుగా.
ఈ మేళానికి తోడు 100 రూపాయలా?
100 రూపాయలు ఏం కర్మ, నువ్వు అనాలి కానీ 1000 రూపాయలు ఖర్చు పెట్టాను. నా మాట
ఏమండి, నిజంగా 100 రూపాయలు ఖర్చు పెట్టేశారా?
300 రూపాయల కోసం ఏడుస్తామంట. ఈ తివాచి చూడు, దీనికి 10 రూపాయలు ఇవ్వచ్చా? ఆ మంచాలు చూడు, ఈ మంచాలు ఇవి హాస్పిటల్కే తలపాలు. అవును, బాత్రూమ్ చూసా చూడా, ఫ్లోర్ నుంచి టాప్ వరకు అంతా ఒకటే పాలరాయి. అరిచారా చంపేస్తాను.
ఈ హోటల్లో స్మగ్లర్ తాకున్నాడని ఆచూకీ వచ్చింది.
నమస్తే.
You bloody rascal, come on, take him away. You come on, take him away. మీరెవరండి?
శ్రీనివాసరావు.
ఆవిడెవరండి?
నా భార్య.
అతనికి మీకు ఏదైనా సంబంధం ఉందా?
అదే ఏం లేదండి.
మరి ఈ గదిలో ఏం చేస్తున్నారు? క్షమించండి,
మీరు మాకు బాగా తెలుసు. రాజ్ అండ్ రావు కంపెనీలో పార్ట్నర్ గా పనిచేస్తున్నారు. అలాంటి వారు కాదు, ఏదో పాపం.
Oh, sorry sir. Excuse me sir.
చాలు, అన్ని అపశకునాలే. ముందు నిన్ను దండాలు పడుతుంది.
దేవుడు పేరు చెప్పి ఇలాంటి పాపిష్టి పని చేస్తే ఏమవుతుంది?
నవ్వుతున్నావు, సిగ్గు లేకుండా.
సిగ్గెందుకండి? ఓ పక్క సముద్రం, ఓ పక్క రాకుమారుడు రాకుమార్తె, ఈ పక్క పక్క.
మన పక్క పక్కే. జన్మకు సుఖం లేదు, శాంతి లేదు, విశ్రాంతి లేదు.